జయంతి శుభాకాంక్షలు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. వాస్తవంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని ఒక దళిత వర్గాలకే పరిమితం చేయొద్దని చెప్పి కూడా నేను అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ అంబేద్కర్ అంటే సబ్బండ వర్ణాలకి, సబ్బండ కులాలకి, ఇవాళ భారతదేశ ప్రపంచంలోనే ఎక్కడ లేనటువంటి విధంగా ఒక భారతదేశానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. ఎస్సీలకు, బీసీలకు, ఎస్టీలకు, మైనార్టీస్లకి అందరికీ రాజ్యాంగాన్ని అందించినటువంటి వ్యక్తి. కానీ ఏం జరుగుతుందంటే సమాజంలో ఒక ఎస్సీలకే అంబేద్కర్ గారిని పరిమితం చేసి ఒక అంబేద్కర్ గారిని ఎస్సీగానే మీరు చూస్తున్నది అది బాధాకరమైనటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇవాళ మనం అందరం నినాదాలు ఇస్తుంటాం, అంబేద్కర్ ఆశయాల్ని ముందుకు తీసుకుపోవాలి అని. నినాదం చేయటమే కాదు, దాన్ని ముందుకు తీసుకుపోవడంలో ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. సార్, ఇవాళ ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి విధంగా భారతదేశంలో విగ్రహాలు ఉన్నాయి అంటే అది అంబేద్కర్ తప్ప ఇంకొకటి కాదు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాం. కానీ అంబేద్కర్ విగ్రహాలు కాదు, ఇవాళ ప్రతి గ్రామంలో ఒక అంబేద్కర్ కమ్యూనిటీ కావాలని మనం కోరుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ చదువుతోటే అంబేద్కర్ ఇంత గొప్ప రాజ్యాంగం రచించిండు కాబట్టి చదువు అనేటువంటి ఆయుధమే మనకు అవసరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. ఇంకొక అప్పీల్ కూడా చేస్తా ఉన్నా స్థానిక శాసనసభ్యులు విజ్జన్న గారికి, పాఠ్య పుస్తకాలలో అంబేద్కర్ చరిత్ర పెట్టాలని మీరు గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవాలని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. అంటే చరిత్ర కనుమరుగవుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ భారత రాజ్యాంగం అంటే ఎవరు రాసిందని మనం ఈ మధ్యకాలంలో టీవీలో చూస్తుంటే ఒక ప్రోగ్రామ్ లో ఎవరు రాసిందంటే అమ్మాయికి ఏం తెలియనటువంటి పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. అంటే భారత రాజ్యాంగాన్ని ఎవరు రాసిండ్రు అంటే ఆయన పేరు చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నదంటే మరి అంత గొప్ప రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు కూడా తెలియకపోతే నిజంగా ఎంత దౌర్భాగ్యమో మనం ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం. అంటే చరిత్ర కనుమరుగవుతున్నది. ఏ ఉద్యమాలు, ఏ పోరాటాలు ప్రజల కోసం ఆలోచించినటువంటి పేర్లన్నీ పాఠ్య పుస్తకాలలో చేరుస్తున్నారు. మరి ఇంత గొప్ప రాజ్యాంగం అందించి, రిజర్వేషన్ కల్పించి, మనం ఇలా మాట్లాడే హక్కు, మత స్వేచ్ఛ హక్కు, ఈ హక్కులు కల్పించినటువంటి అంబేద్కర్ గారి పేరు మర్చిపోతున్నారు. కాబట్టి నేను ఈ సందర్భంగా మన స్థానిక శాసనసభ్యులు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.